రైతుల సమస్యలపై ప్రత్యేక కథనాలు, నిపుణులు చెప్పే సాగు మెలకువలు, ఆక్వారంగం ఎదుర్కొంటున్న సవాళ్లు, డైరీ ఫామ్ల వెలుగులు, సమగ్ర వివరాలతో ప్రత్యేక బులెటిన్. పసిడి పంటలు.
రైతు ప్రయోగశాల షాద్నగర్ వారు సమర్పించు పసిడి పంటలు సోమ, బుధ, శుక్ర, శనివారాల్లో ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు.
ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లని మాట్లాడుతున్నాను, రైతు ప్రయోగశాల నుండి. ఈరోజు మనం బాలకృష్ణ గారు అనే రైతు వ్యవసాయ మిరప గురించి చూద్దాము. ఈ బాలకృష్ణ గారు ఏనుకూరు గ్రామం, ఏనుకూరు మండలం, ఖమ్మం జిల్లాకు చెందిన రైతు. ఈయన గత పది పదిహేను సంవత్సరాలుగా మిరప పండిస్తున్నాడు. మిరప మీద మంచి అనుభవం ఉంది. అయితే ఈ సంవత్సరం మొత్తం ఆరు ఎకరాలు సాగు చేస్తున్నాడు. రెండు ఎకరాలు ఒక చోట, నాలుగు ఎకరాలు ఒక చోట, మొత్తం ఆరు ఎకరాలు సాగు చేస్తున్నాడు. ఇప్పుడు మీరు చూస్తున్న ఫీల్డు రెండు ఎకరాల ఫీల్డు. అయితే ఇది కర్షక్ సీడ్స్ వారి సూపర్ టైగర్ అనే తేజ రకం విత్తనం నాటుకున్నాడు. అయితే నాటిన తర్వాత ఒక నెల రోజుల వయసులో బూజు తెగులు వచ్చింది. అంటే విల్ట్ తెగులు ఈ చేనుకి అటాక్ అయింది. అక్కడొక మొక్క అక్కడొక మొక్క, సాలుకి ఒక ఐదారు మొక్కలు చచ్చిపోతున్న సందర్భంలో మన సేంద్రియ వ్యవసాయ సలహాదారుడైన పామాల హరీష్ని ఈ రైతు కన్సల్ట్ కావటం జరిగింది. పామాల హరీష్ గారు ఆ రైతు తోటకు పోయి Trichoderma, Pseudomonas, Bacillus subtilis, E M solution, P G P R ఇలాంటి బ్యాక్టీరియాస్ భూమికి ఇవ్వటం ద్వారా విల్ట్ తెగులు అనేది తగ్గిపోయింది అని చెప్పి రెండు డోసులు రెండు సార్లు నీళ్ళల్లో కలిపి భూమికి పారించడం జరిగింది. ఈ ట్రైకోడెర్మా, సూడోమోనాస్, బ్యాసిల్లస్ సబ్టిల్లస్ ఇలాంటివి ఇమీడియట్గా కంట్రోల్ కావటం జరిగింది. వేరుకుళ్ళు తర్వాత విల్ట్ అనేది. ఆ తర్వాత పంట మీద కూడా ఒకటి రెండు సార్లు పిచికారీ చేయించడం జరిగింది. ఇప్పుడు ఈ విల్టు ఉంది కాబట్టి నువ్వు కొంచెం ఈ రసాయన ఎరువులు తగ్గించి సేంద్రియం వైపు కనుక మరలితే కనుక నీకు మంచి దిగుబడులు మేము చూపించగలుగుతామని హరీష్ ఆ రైతుని కన్విన్స్ చేసి ఎరువు కట్టలు పూర్తిగా తగ్గించడం జరిగింది. ఫస్ట్ ఈ రైతు మొదట దుక్కిలో ఎకరానికి ఒక కట్టకాడికి డిఏపి రెండు ఎకరాలకి రెండు కట్టలు ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత విల్టు రాకముందు, విల్టు రాకముందు మళ్ళా ఎకరానికి ఒక కట్టన్నర కాడికి బలం ఇవ్వటం జరిగింది. ఓవరాల్గా ఎకరానికి రెండున్నర కట్టలు బలం ఇచ్చిన తర్వాత విల్ట్ వచ్చింది. విల్ట్ వచ్చిన తర్వాత ఈ సూక్ష్మజీవుల్ని భూమికి పారిచి పంట మీద ఒకటి రెండు సార్లు పిచికారీ చేయటం జరిగింది. ఆ తర్వాత అది కంట్రోల్కి వచ్చిన తర్వాత ఇక నువ్వు రసాయన ఎరువులు ఇవ్వమాకు, మళ్ళీ ఈ విల్టు తిరగబెట్టే అవకాశం ఉంటుంది, డాక్టర్ సాయిల్ అనేది వాడాలి, నువ్వు వాడితే కనుక నీకు ఈ విల్టు రాదు, ప్లస్ నీకు పంట ఎదుగుదల అంతా బాగా వస్తుందని చెప్పి ఈ బాలకృష్ణ గారిని మన పామాల హరీష్ సలహా ఇవ్వటం జరిగింది బాల బాలకృష్ణ గారికి. సరేనని చెప్పేసి మీరు ఎలా అంటే అలా అని చెప్పేసి దీనికి ఒకసారి డాక్టర్ సాయిల్ ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత ఇక పై మందులుగా ఈ Trichoderma, Pseudomonas, Bacillus subtilis, E M solution, P G P R ఇలాంటివి స్ప్రే చేయించడం ద్వారా ఎక్సలెంట్ గ్రోత్ని ప్రేరేపించడం జరిగింది. ఇప్పుడు ఇది మీరు చూస్తున్న పంట విత్తనంతో నారుమట్టుతోటి కలిపి లెక్కేసుకుంటే నూట ఇరవై రోజుల పంట. ఇప్పటి వరకు ఇతను నూట ఇరవై రోజుల పంటకి ఇతను ఇచ్చిన ఎరువు కట్టలు ఎన్నయ్యా అంటే ఎకరానికి రెండున్నర కట్టలు మాత్రమే. సహజంగా ఖమ్మం జిల్లాలో ఏ రైతును కదిలించినా మిరప పండించే రైతుని నూట ఇరవై రోజుల వయసు వచ్చిందంటే మినిమం పది కట్టలకు తక్కువగా ఏ రైతు పెట్టడు. అది పండని ఎండని, డబ్బు రాని రాకపోయిని మినిమం పది కట్టలు ఎరువు వెయ్యింది మిరప కాదు అనే స్థితిలో ఖమ్మం జిల్లా రైతులు ఉన్నారు, మిరప పండించే రైతులు. అలాంటి పరిస్థితుల నుంచి జస్ట్ రెండున్నర కట్టలతోటి నూట ఇరవై రోజులు పంట కాలాన్ని తీసుకురా తీసుకొచ్చి పది మంది రైతులతోటి సమానంగా ఇంకా లెక్కేసుకుంటే అధికంగా ఎదుగుదలని ఈ సూక్ష్మజీవుల ద్వారా సేంద్రియ వ్యవసాయ పద్ధతుల ద్వారా తీసుకురావటం జరిగింది. ఇప్పుడు ఇక రైతు ఇక పాట్లు కూడా అయిపోయినాయి, ఇక అరకదున్నే పరిస్థితి లేదు, కొమ్మలు మొత్తం ఇరిగిపోతున్నాయి అని చెప్పేసి రైతు లాస్ట్ మినిట్లో ఇప్పుడు బలం ఇప్పటి వరకు ఇవ్వలేదు కదండి. మామూలుగా అయితే నేను ప్రతి సంవత్సరం ఈ టయానికి పది పన్నెండు కట్టలు వేసేవాడిని. ఇక మీరు ఈ సంవత్సరం నన్ను కాళ్ళు చేతులు కట్టేసి ఆపించినట్టు అయింది. ఇక తోటలో అరక తిరిగే పరిస్థితి లేదు కాబట్టి రెండు కట్టల కాడికి నేను బలమేద్దాం అనుకుంటున్నానని అంటే ఆ రైతు మనసుని అతనుకున్న ఫీలింగ్ని మనం ఎందుకు అబ్జెక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు నీళ్లు పెడుతున్నాడు. దీనికి ఎకరానికి రెండు కట్టల కాడికి పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు వేయటం జరుగుతుంది. ఇక ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. అంటే ఓవరాల్గా ఇప్పుడు నూట ఇరవై రోజులు అయింది. ఈ అరవై రోజులకి ఈ ఎరువు కట్టలతోటే సరిపోయే పరిస్థితి ఉంది. ఓవరాల్గా ఇతను ఇప్పటి వరకు వాడింది లెక్కేసుకుంటే ఫస్ట్ దుక్కిలో కానీ ఇరవై ఇరవై ఐదు రోజుల వయసులో కానీ ఎకరానికి రెండున్నర కట్టలు ఇచ్చాడు. ఈరోజు నీళ్లు పెట్టే రోజు ఇచ్చేది రెండు కట్టలు, మొత్తం నాలుగున్నర కట్టల్లో పంట అయిపోయే పరిస్థితికి తీసుకురావటం జరిగింది. మీరు ఆలోచించండి, mirchi రాష్ట్ర వ్యాప్తంగా మన ఛానల్ చూసే రైతులు ఎవరైనా కానీ ఒక ఇరవై ఐదు ముప్పై క్వింటాలు దిగుబడి ఒక నాలుగు నాలుగున్నర కట్టలు ఐదు కట్టలు ఎరువులతోటి రసాయన ఎరువులతోటి సాధ్యమైద్దా ఆలోచించండి మీరు. నేను అంటున్నానని కాదు, కానీ సాధ్యమైద్ది. బయలాజికల్స్ వాడటం ద్వారా నీకు ఎరువు కట్టల సామర్థ్యం అవసరం లేకుండానే బయలాజికల్స్ ద్వారా మనం ఈ ఫీట్ని సాధించవచ్చు. ఈ రైతుని మార్చి వరకు మనం ఇతను రైతు ఈ రైతు ఎవరైతే ఈ నాలుగున్నర కట్టలతోటి మిరప పండిస్తున్నాడో ఈ రైతు బాలకృష్ణ గారిది మార్చి వరకు కూడా మనం ఇలానే సలహాలు ఇచ్చి అతని ఈల్డ్ కూడా మార్చి నెలలో కోతలు కోసిన తర్వాత కూడా అతని ఫీల్డ్ని మీకు చూపించడం జరుగుతుంది. సేంద్రియ వ్యవసాయం అనేది రైతుల మనసుల్లో ఉన్న అపోహల్ని చెరక్కొట్టి మంచి దిగుబడులు సాధించడానికి ఇది ఉపయోగపడిద్దనే నమ్మకం కల్పించడం కోసమే ఈ వీడియో మీ ముందుకు తీసుకురావటం జరుగుతుంది. మన ఛానల్ చూసే ప్రతి రైతు కూడా ఈ జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు ఇవి అడ్వాన్స్డ్ టెక్నాలజీ, మంచి దిగుబడులు తీసుకురావటానికి, పంటల్లో తక్కువ ఖర్చులో అధిక దిగుబడులు తీసుకురావటానికి సులభతరమైన మార్గాలుగా ఈ జీవన ఎరువులు, జీవ క్రిమిసంహారకాలు పనిచేస్తాయని ప్రతి రైతు విశ్వసించవలసిందే. ఈ యొక్క విషయాన్ని రైతు మాటల్లో ఆయన ఏ విధంగా అప్లై చేశాడు, వీటిని వీటి వల్ల బెనిఫిట్ ఎలా పొందాడు అనేది బాలకృష్ణ గారి మాటలోనే మీరు వినండి.
హలో అండి, నా పేరు బాలకృష్ణ అండి.
హ్మ్.
మాది ఖమ్మం జిల్లా ఏనుకూరు మండలం ఏనుకూరు అండి.
హ్మ్.
మా చేలో మిరప తోటలో చెట్లు ఆడాడ వాడబడిపోయినాయి.
హ్మ్.
ఈ మన బూజు వచ్చిందండి.
హ్మ్.
వాటికి హరీష్ గారు చెప్పారు మొదల్లో మందులు ఇస్తా పోయామని.
హ్మ్.
ఇది సూడమైపోసాను, టైకోడర్మన్, బ్యాసిలస్ మూడు కలిపి చెట్టు మాత్రం పోసామండి.
హ్మ్. హ్మ్.
చెట్టు మాడ పోసి మళ్ళీ ఒక నాలుగు రోజుల తర్వాతకి పైన కూడా పిచికారీ చేసాం.
హ్మ్. హ్మ్.
పిచికారీ చేసినాక ఈ వడబెట్టిపోవటం అనేది ఆగిపోయిందండి. బూజు తెగులు కూడా చాలా వరకు కంట్రోల్ అయిపోయింది.
హ్మ్.
చేను కూడా మంచిగా పచ్చగా వస్తుందండి.
హ్మ్.
అవి బాగా పనిచేసినాయండి.
హ్మ్.
బూజు తెగులకి ఈ వడబడ్డ చెట్లకి మంచి మంచి రిజల్ట్ అండి.
హ్మ్. హ్మ్.
కంపల్సరీగా రైతులు వాడుకోవచ్చు అండి.
ఇంకా మీరు ఆయిల్స్ కూడా వాడినట్టున్నారుగా?
ఆయిల్స్ కూడా వాడామండి మేము.
ఏం ఆయిల్స్ వాడారు?
ఆయిల్స్ అంటే పైన పిచికారీ చేసిన ఈ సీతాఫల ఆయిలు, కానుగ నూనె, వేప నూనె, ఇక మూడు నాలుగు రకాలండి.
నే హ్మ్. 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 హ్మ్.
ఆయనే కోర్సు మీద కోర్సు ఇచ్చాడు. చేను చూసి వచ్చి కోర్సు మీద కోర్సు ఇచ్చాడు హరీష్ గారు.
హ్మ్.
మంచిగా వాడామండి. చేను కూడా మంచిగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ ఇంత రిజల్ట్ అంటే ఇన్ని సంవత్సరాల్లో రాలేదండి. ఈ మూడు సంవత్సరాల నుంచి అసలు చూద్దామన్నా పైరు ఎలా లేదండి.
హ్మ్. హ్మ్.
ఈ సంవత్సరం ఈ వాడుతుంటే మంచి రిజల్ట్ అనిపిస్తుందండి.
హ్మ్.
చేను కూడా బాగున్నాయి, ఆయిల్స్ కూడా మంచిగా ఉన్నాయండి.
హ్మ్.
ఈ ఆయిల్స్ వాడటం వల్ల కూడా అండి నల్లి ఇక యువతలో మన పేజ్ మన కెమికల్ మందులు కూడా చాలా తక్కువ అండి వాడటం.
హ్మ్. హ్మ్.
మంచిగా నెంబర్ వన్ రిజల్ట్ వచ్చిందండి ఈ ఆయిల్స్ కూడా.
హ్మ్. హ్మ్.
కంపల్సరీగా ఈ ఆయిల్స్ కొట్టుకోవాల్సిందండి.
Okay. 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 Thank you Balakrishna గారు.
Thanks
ఈ పూత పిందె కూడా మీకు మీ దాంట్లో బాగా కనిపిస్తుంది.
మంచిగా ఉందండి. పూత పిందె కనిపించడం సెట్ కూడా అవుతుందండి.
ఆ!
మంచిగా సెట్ అవుతుంది. కాయ కూడా మంచి బారు సాగుతుంది.
ఆ!
మంచిగా కాయ కూడా సన్నం ఉందండి. ఈ ఈ వెరైటీ కూడా మంచి వెరైటీ అండి. ఇది ఈ సూపర్ టైగర్ అండి.
ఆ! ఏం వెరైటీ ఏశారు?
ఇది ఈ కంపెనీ పేరు హర్షిక్ వారిదండి.
ఏ కంపెనీ వాళ్ళది? ఆ!
సూపర్ టైగర్ అండి.
ఓకే.
మంచిగా ఉందండి. ఈ ఫస్ట్ సంవత్సరం అండి నేను వాడటం. ఇది చెప్ మా బాగా చెప్తూనే ఉండాలి కానీ వాడని చెప్తూనే ఉండాలి కానీ మేమైనా చూద్దామని అనుకున్నామండి.
హ్మ్. హ్మ్.
కానీ ఈ సంవత్సరం మంచి రిజల్ట్ అండి.
హ్మ్. హ్మ్.
బాగుందండి. కాయ కూడా చూడండి ఎలా ఉందో, మంచిగా బాగుందండి.
హ్మ్.
కాయ కూడా ఆరు అంగళాల దాకా ఉందండి కాయ.
హ్మ్. హ్మ్.
నెంబర్ వన్ రకం, సన్న రకం, బాగుందండి.
హ్మ్. ఓకే.
మంచిగా వాడుకోవచ్చు దీన్ని రైతులు.
ఓకే. అయితే మీరు ఈ బ్యాక్టీరియాలు వాడటం వల్ల ఈ మొక్కలు చనిపోవటం మొక్కలు వ చనిపోవటం గానీ, కొమ్మకుళ్ళు గాని అన్నీ.
బ్యాక్టీరియా కంపల్సరీగా వాడాలండి. లేవు చనిపోవడం కానీ లేవండి. కొమ్మకూలు కూడా మా దాంట్లో లేదండి.
ఆ! అయితే మళ్ళీ వాడదాం అనుకుంటున్నారా?
ఈ కంపల్సరీగా మేము వాడుతూనే ఉంటామండి ఈ మందులు.
హ్మ్. హ్మ్.
ఈ వారానికి పది రోజులకి కొడుతూనే ఉండాలండి.
హ్మ్.
ఈ ఇప్పుడు ఈ స్టేజ్లో ఈ ఒక పదిహేను ఇరవై రోజులు మంచిగా చేరితే ఒక మంచి కాపు అయిపోద్దండి.
హ్మ్. హ్మ్.
పాతిక ముప్పై గంటల కాపు ఇటు పోదండి.
Okay. Okay. Thank you Balakrishna గారు. మీ ప మీరందరూ మీర మీరు కూడా పక్క రైతులందరికీ కూడా చెప్పడం వల్ల రైతులందరూ కూడా లాభపడతారు.
అందరు చూసి అడుగుతున్నారండి. అందరు చెప్తూనే ఉన్నాం, ఏం ఏ మందులు కొట్టారు ఏంటంటే పలానా ఆయిల్స్ పలానా ఈ కొడుతున్నామని చెప్పామండి.
హ్మ్. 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 హ్మ్.
బాగుంది.